Audio Jungle. Audio Jungle. Audio Jungle.
గట్టుకాడిపల్లీలో ఉత్సాహంగా బిఅర్ఎస్ ప్రచారం. ఈరోజు సాయంత్రం గట్టుకాడిపల్లి సర్పంచ్ సింగనమోని దేవేందర్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. సమన్వయకర్త నందిమల్ల అశోక్, పార్టీ అధ్యక్షులు రాళ్ల కృష్ణయ్య సామ్య నాయక్ ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ చేసిన అమలు కాని హామీలు ఇచ్చి మోసం చేసింది అని వివరించారు. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని మరోసారి కేసీఆర్ కి అండగా ఉండి ప్రవీణ్ కుమార్ ని గెలిపించుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చిన్న ఆంజనేయులు గౌడ్, రాజురెడ్డి, చెన్నారెడ్డి, గంగాపూరి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం పెదాన్సి.
ఇప్పుడు అన్ని జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ. కారు గుర్తు కోటేయాలి. మన ఓటు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని ఈసారి ఎంపీకి నిలబడ్డాడు. కేసీఆర్ పంపించిన క్యాండిడేట్ ఈయన. మనం ఇంతకుముందు కేసీఆర్ అంటే మీరు బాగానే చేసిన ఓట్లు, కానీ కొంత వరకు కేసీఆర్ పోయిండు కాబట్టి మళ్ళీ ఆయన నిలబెట్టుకుంటే మనకు అన్ని వస్తాయి. మళ్ళీ రైతు బీమా, రైతు రుణమాఫీ, రైతు బంధు, ఆడపిల్లలకు కేసీఆర్ కిట్, కళ్యాణ లక్ష్మి అన్ని వస్తాయి. మళ్ళీ ఒకసారి కేసీఆర్ పంపించిన ప్రవీణ్కు ఓటేయండి కారు గుర్తుకు. ఏం పెద్ద
వాడు ఇస్తా ఇస్తా అని మోసం చే
మన మన కేసీఆర్ కేసీఆర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దీవించి పంపిండు. దేవేంద్రం బడి పొద్దుగాలప్పుడు రావాలంటే టైం వీలు దొరకలే కాబట్టి ఇప్పుడు వచ్చినాము. మీరు ఒకరికొకరు చెప్పుకోవాలి, కారు గుర్తు కొట్టేయాలి పెద్ద మనిషి.
ఆ గురుకుల హాస్టల్ వంద ఉంటే వెయ్యి చేసిండు చూడు ఈయన. మన పిల్లలకు మంచిగా పిల్లల ప్రతి హాస్టల్కు తిరిగి చెప్తుండే దాంట్లో అన్నం ఎట్లా ఉంది, మీకు చదువు చెప్తున్నా లేదా, ఈయన గురుకుల హాస్టల్ మీద పెద్దగా ఉండే ఆయన.
మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలంటే ఈయన గెలవాలి.
ఇంత ముందుకు మన గణపురంలో ఉన్న చూడు అట్లాంటి హాస్టల్ లాగా ఉండిండే.
అట్లా
ఆ దాంట్లో మార్పిచ్చి ఏం చేసిండంటే చదువుకునే పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి గురుకులాలను వంద మనకు వెయ్యి గురుకులాలు ఈయన వచ్చిన తర్వాత కేసీఆర్ని అండగా తీసేసుకొని వెయ్యి గురుకులాలు ఈయననే స్థాపించాడు. స్థాపించి మనకు పిల్లల ప్రతి ఒక్కరికి చదువు, ఉపాధి ఏం జరగాలనేది మొత్తం ఆలోచనతోనే ఈయన ఫైట్ చేసుకుంటూ వచ్చేసి ఇప్పుడు దీనికి ఎవరైతే మనకు కరెక్ట్గా ఉంటుంది అనేది మళ్ళీ ఇప్పుడు ఈయనకు అక్కడ సపోర్ట్ లేలేక ఏం చేశాడు, మన కేసీఆర్ ప్రభుత్వం దగ్గరకు వచ్చేసి మన గురుకులాలు అనేది ఇంకా ఎక్కువ తీసుకుపోవాలి. పిల్లల గురించి ముందు మెయిన్ ఇంపార్టెంట్గా పిల్లలు చదువుకోవాలి. పిల్లలు చదువుకొని వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయంటే ఎంతకైనా మన వాళ్ళ తల్లిదండ్రులు బాగుపడతారనే ఉద్దేశంతో ఆయన ఈ దాంట్లోకి వచ్చేసి మనకు ప్రతిదానికి కూడా ఈయన ముందు కడి నడుస్తున్నాడు.
అమ్మా.
మన ఎంపీకేలు వచ్చేటివి, మన ఢిల్లీకి వచ్చే నిధులు అనేది ఈయన కానీ గెలిచిండనుకో ఎక్కువ కష్టపడి మన నిధులు మనకు తీసుకొచ్చేసి, నిధులు అంటే మనకు ఉంటాయి కొన్ని ఎంపీ నిధులు, ఎమ్మెల్యే నిధులు ఇట్లా అన్నీ ఉంటాయి. మన గుడి ముందర వేసిన నిధులు మొత్తం వచ్చేసి ఇట్లాంటి ఎంపీ నిధులకెళ్ళే మన మన మినిస్టర్ గారు ఇప్పించినాయి. మనకు మన సార్ ఇప్పించిన ఇట్లాంటి ఎంపీ నిధులు. ఈ ఆయన ఎందుకున్నాడో ఏం చేసినా అని అనుకుంటాం మనం. కొన్ని చేసిన పనులు కూడా మనకు తెలియదు. ఆ తెలుసుకునే విధంగా ఏంటంటే ఎంపీ ల్యాడ్స్ అంటారు దీనిని. ఈ ఎంపీలకి వెళ్ళి వచ్చే వీళ్ళని కానీ కరెక్ట్గా ఉంటేనంటే మన సార్ అనేది ఇంకా అండగా ఉంటాడు. అక్కడ కాదు తెచ్చే నిధులన్నీ వీళ్ళు కొట్లాడి తీసుకురాగలుగుతారు అట్లా.